జ్యోతిష్యశాస్త్రంలో గ్రహాల కదలికలు, నక్షత్రాల మార్పులు చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే అవి మన జీవితాలను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తాయి. ఈ క్రమంలో కర్మ ఫలితాలను ఇచ్చే శని దేవుడు జనవరి ఇరవైన మన ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ప్రత్యేకత ఏమిటంటే ఈ నక్షత్రానికి అధిపతి శని దేవుడే. కాబట్టి ఈ మార్పు చాలా ప్రభావవంతంగా పరిగణించబడుతుంది. ఈ శని సంచారం కొన్ని రాసులకు మంచి రోజులను సూచిస్తుంది. కొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్ రావొచ్చు. మరికొందరికి కొత్త ఉద్యోగ అవకాశాలున్నాయి. ఆర్థిక లాభాలు, మానసిక సంతృప్తి పెరుగుతాయి. అనేక రాసుల వారు మరింత సానుకూలంగా, సంతోషంగా ఉంటారు. జనవరి ఇరవైన జరిగే ఈ శని సంచారం కారణంగా మూడు రాసులవారు ఎక్కువ ప్రయోజనాలను పొందుతారు. మూడు రాసులకు ప్రయోజనం. మిథున రాశి. మిథున రాశి వారికి శని సంచారము వల్ల కెరీర్కు సంబంధించిన శుభ అందుతాయి. ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. దేవుళ్ల పట్ల విశ్వాసం బలపడుతుంది. మీ జీవిత భాగస్వామితో పవిత్ర మత తీర్థయాత్రకు వెళ్లే అవకాశాలు ఉండవచ్చు. దీర్ఘకాల సమస్యలు పరిష్కారం కావడం ప్రారంభమవుతుంది. జీవితంలో ఆనందం, శాంతి నెలకొంటాయి. పిల్లలను కోరుకునే జంటలు శుభ పొందే అవకాశం ఉంది. కొత్త భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేసే బలమైన అవకాశాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శని సంచారం శుభాన్ని చేకూరుస్తుంది. అదృష్టం బలపడుతుంది. నిలిచిపోయిన పని ముందుకు సాగవచ్చు. విదేశీ పర్యటన వంటి ప్రయాణాలకు అవకాశాలు ఉంటాయి. అలాగే కుటుంబ వివాదాలు తొలగిపోతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. భూమి, భవనాల నుంచి ప్రయోజనాలు ఉంటాయి. కొత్త వాహనం కొనాలనే కోరిక నెరవేరుతుంది. ప్రయాణాల నుంచి ప్రయోజనాలు ఉంటాయి. మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. నిలిచిపోయిన పని పూర్తవుతుంది. ఆకస్మిక సంపద పొందే అవకాశం ఉంది. మకర రాశి. మకర రాశి వారికి శని అనుగ్రహం ఉంటుంది. ఈ కాలంలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. పని, వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. దీనివల్ల ఆదాయం మెరుగుపడుతుంది. మీ అన్ని పనులలో మీరు విజయం సాధిస్తారు. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. డబ్బు కొరత తొలగిపోతుంది. మీ కుటుంబం నుంచి మీకు మద్దతు లభిస్తుంది. సమాజంలో గౌరవ, మర్యాదలు పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది.